హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. సో మేము వచ్చింది నూకాలమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. ఇక్కడ మాకు ఇయర్లీ ప్రతి సంవత్సరం మాకు ఇక్కడ జాతరలో జరుగుతుంది. మా ఊరికి ఇది వచ్చేసి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మనకి ఉగాదికి ఉగాది ముందు రోజు అమావాస్య వస్తుంది కదా, ఆ రోజు ఇక్కడ జాతర స్టార్ట్ చేస్తారు. వన్ మంత్ యాక్చువల్లీ ఫస్ట్లో వన్ మంతే ఉండేది. అలా భక్తులు వచ్చే కొద్దీ ఒక నెల ఎక్స్ట్రా పెంచారు. సో మేము ఇప్పుడు వెళ్ళామట. ప్రతి సంవత్సరం వెళ్తాము. మాకు ఇది మొక్కు. ప్రతి సంవత్సరం ఏ పరిస్థితుల్లో ఉన్నా నూకాలమ్మ తల్లి గుడికైతే రావాలి, వచ్చి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చూడండి చాలా బాగుంటాయి, పిల్లలకి ఆట వస్తువులు అన్నీ ఉంటాయి. మేమైతే అమ్మవారికి కొబ్బరికాయ, చీర, జాకెట్ తీసుకుంటున్నాము. అరటిపళ్ళు, చీర, జాకెట్ అమ్మవారికి సమర్పిస్తాము. సో ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి వస్తువులు కానీ అన్నీ చాలా చాలా బాగుంటాయి. చూడండి ఇప్పుడైతే మనకి చాలా ఖాళీగా ఉంది కదా, కాసేపట్లో అయితే క్రౌడ్ చాలా ఉంటుంది. చూడండి మేమైతే ఇది తీసేసుకున్నాము. ఇప్పుడు ఇది పట్టుకుని టే లోపలికి వెళ్ళాలి గుళ్ళోకి. చూడండి ఆట వస్తువులు, పిల్లల ఆట వస్తువులు కూడా చాలా బాగుంటాయి. గుళ్ళోకి వెళ్ళే ముందు ఫస్ట్ తలనీలాలు ఇవ్వాలనుకుంటే కనుక ముందు తలనీలాలు ఇచ్చేసి అప్పుడు గుళ్ళోకి వెళ్ళాలి. మేమైతే అక్కడికే వచ్చేసాము. సో మేము తలనీలాలు ఇవ్వడం అయితే అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు డైరెక్ట్ స్నానం చేసేసి డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళిపోయి అమ్మవారిని దర్శించుకోవాలి. ఒక్కసారి మొత్తం అంతా చూడండి, అలా చాలా చాలా బాగుంటుంది మొత్తం. ఇప్పుడు మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. టికెట్ దర్శనానికి టెన్ రూపీస్ ఇందులోనే ఉన్నారు. ఫ్రీ అయితే ఫ్రీ ఉంది, బట్ అందులో ఎవరు వెళ్ళట్లేదు, అందుకే మేము కూడా ఇలానే వెళ్ళిపోతున్నాం. చూసారా లైను, ఈ లైన్లో టికెట్ అయితే టెన్ రూపీస్. అక్కడ కౌంటర్ అయితే ఉంది, అక్కడ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోవాలి మనము. చాలా చాలా బాగుంటుంది. మేము ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ మనం కొట్టుకోక లేకుండా కొబ్బరికాయలు వాళ్ళే కొట్టిచ్చేస్తారు. ఇప్పుడు ఈ లైన్ అంటే వెళ్ళిపోతే మనకి అమ్మవారి దర్శనం అయితే అయిపోద్ది. మేకపోతులను ఇస్తారు, కోళ్ళని అన్నీ ఇస్తారు. ఎవరు ఏం మొక్కుకుంటే అవి సమర్పిస్తారు. మేమైతే ఈసారి కోళ్ళు ఇచ్చాము. కోళ్ళు తీసేసుకుని అక్కడ రెండు కోళ్ళు తీసుకుని అమ్మవారికి అయితే ఇచ్చేస్తాము. కోళ్ళు తీసుకుని అక్కడ ఆ కోళ్ళు పెట్టుకుని గుడి చుట్టేపులు ఒక్కసారి తిరిగి అప్పుడు అమ్మవారికి సమర్పించేస్తాము. చాలా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద జాతరలానే జరుగుతుంది. అంతా జాతర అంతా చూడాలంటే ఫస్ట్ స్టార్టింగ్లోనే వస్తే చాలా బాగుంటుంది. సో మాకు ఈసారి అయితే బాగా లేట్ అయిపోయింది. చూడండి అందరు ప్రసాదాలు తింటున్నారు కూర్చొని. అమ్మవారిని దర్శించుకోండి ఒకసారి. చూసారా మన నూకాలమ్మ తల్లి అందరూ చూసారా క్రౌడ్ ఎలా పెరిగిపోయిందో. అలా ఉండే కోళ్ళు కూడా ఈరోజు ఆదివారం కదా, ఇక్కడికి ఆదివారం అండ్ గురువారం ఎక్కువ వస్తారు. అందరు దర్శనం అయిపోయిన తర్వాత ఫోటోలు తీయించుకోవచ్చు, కాసేపు అక్కడ కూర్చుని ప్రసాదాలు తీసుకోవచ్చు. మేమైతే ప్రసాదం తీసుకుని అక్కడ నుంచుని ఉన్నాము ఫోటోలు తీసుకోవడానికి. చూడండి మా వాళ్ళు ఫోటోలు తీసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. సో నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి అలా నుంచుని ఉన్నారు. ఇక్కడ ప్రసాదం తీసేసుకుని అండ్ ఫోటోలు కావాలంటే ఫోటోలు తీసుకోవచ్చు. ఫోటోలు తీసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడ చూడండి చే చీరలు ఉన్నాయి కదా, అమ్మవారికి సమర్పించిన చీరలు అవి. అక్కడ రెండు తాళ్ళు తీసుకున్నాం చేతికి కట్టుకోవడానికి. చూడండి ప్రతి ఒక్కరూ వస్తారు ఇక్కడికి. చూడండి ఫోటోలు ఎలా తీయించుకుంటున్నారో, బాగుంది కదా. అక్కడ శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానము, అక్కడ ప్రసాదాలు అమ్ముతారు. సో మేము లాస్ట్ ఇంకా ఫైనల్ అయిపోయింది, మా దర్శనం అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు చేత కట్టుకోవడానికి తాళ్ళు అయితే తీసేసుకుని రిటర్న్ వచ్చేస్తున్నాం బయటికి. బయటికి ఇలా వెళ్ళిపోవాలి, వచ్చేటప్పుడైతే అట్లా, వెళ్ళేటప్పుడైతే ఇట్లా వెళ్ళిపోవాలి. ఇప్పుడు మేము ఖర్జూరం అయితే తీసుకుంటున్నాము. చూడండి ఖర్జూరం కొనేటప్పుడు ఇలా తీసుకుని తిన్నారు ఎవరైనా. నేనైతే ప్రతిసారి తింటా, వాళ్ళు చూసినా ఏమనరు అసలు. చాలా బాగుంటుంది కదా ఖర్జూరం. మేమైతే హైదరాబాద్ తెచ్చుకోవడానికి అయితే కేజీ అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు ఖర్జూరం తీసేసుకున్న తర్వాత ఇంకేముంది, పిల్లలు ఉన్నప్పుడు అలా వాళ్ళైతే ఉండరు కదా వాళ్ళ బొమ్మలు కొనేంత వరకు. ఇప్పుడు మా బాబాయ్ అయితే అస్సలు ఆగలేదు, ఎప్పుడెప్పుడు కొంటారా అని ఏడుస్తున్నాడు. అందుకే బొమ్మలు కొనడానికి అయితే వచ్చేసాము. బొమ్మలు కొనడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ మనకు కావాల్సిన కిచెన్ సామాన్లు కూడా ఉంటాయి కదా, కిచెన్ సామాన్లు కూడా ఉన్నాయి. అందులో కూడా నేను ప్లేట్లు తీసుకున్నాను. చూడండి మా వాడైతే ఫైనల్లీ రిమోట్ కార్ అయితే తీసేసుకున్నాడు. ఇంకా రిమోట్ కార్ తీసేసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ వెళ్ళిపోవడమే. ఇంకా మేము ఆటో దగ్గరికి వచ్చేస్తున్నాము. ఆటో ఎక్కేసి ఇంకా టిఫిన్, అప్పటికే తొమ్మిది అయిపోయింది కదా, టిఫిన్ తినడానికి అయితే వచ్చేసాం మేము హోటల్కి. మేము ఎప్పుడు పిఠాపురం వచ్చినా ఈ హోటల్లోనే తింటాం మేము ఎప్పుడు టిఫిన్. హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి ఇక్కడే తింటాము. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవడమే. మేము ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య గారు అయితే biryani and chicken curry ready చేసి ఉంచారు. వచ్చిన తర్వాత వండుకుందాం అనుకున్నాం, కానీ మేము వచ్చేసరికి అత్తయ్య గారు చికెను అండ్ బిర్యానీ అయితే వండేసి రెడీగా ఉంచారు. సో ఇప్పుడు మేము లాగించేయడమే. చూసారు కదా మాకు సండే అయితే ఇట్లా గడిచింది. అమ్మవారి మొక్కు తీర్చుకోవడం అయితే అయిపోయింది మేము. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.